హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం maruti Suzuki Ertiga V X I variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు ఢిల్లీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇండియాలో ఏ స్టేట్కైనా అమ్ముతాను, ఏ స్టేట్కైనా కూడా ఎన్ఓసి ఇస్తానండి. నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. అక్కడ కూడా అమ్మకానికి నలభై నుంచి యాభై కార్లు అయితే సేలింగ్ సేల్కి అయితే ఉన్నాయండి. మీరు ఒకవేళ అక్కడ చూసుకొని తీసుకోవాలంటే అక్కడ చూసుకొని తీసుకోవచ్చు. ఒకవేళ మీరు ఏదన్నా మీ కార్లను సేల్ చేసుకోవాలనుకున్నా కూడా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయి ఉంటే మాత్రం మన కార్ బజార్కి తీసుకొచ్చి పెడితే వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం జరిగింది. ఇది ఢిల్లీలో ఉంది, ఢిల్లీ కార్ అండి. అదర్ స్టేట్ కార్లకు ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కార్ కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో maruti Suzuki Ertiga V X I petrol car అండి. ఈ కారు చూసుకున్నట్లయితే పెట్రోల్ కార్లు కూడా చాలా మంది అడుగుతారు. పెట్రోల్ కార్లు కూడా నేను దాదాపు నెలలో పది బండ్లు అయితే అమ్ముతున్నానండి. అలాగే చూసుకున్నట్లయితే మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేను మోడల్, రెండు వేల ముప్పై దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై ఐదు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, పక్కా వందకు వంద శాతం జెన్యూన్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి రెండు టైర్స్ ఒక అరవై డెబ్బై శాతం మధ్యలో ఉన్నాయి. వెనకాల ఎనభై శాతం అయితే ఉన్నాయి. స్టెప్ని ఒక నలభై శాతం ఉంది. ఇవన్నీ కూడా ఈ ఒకటి ఇవి కార్తో వచ్చినటువంటి టైర్లు, ఫ్రంట్ స్టెప్నీ కార్తో వచ్చినటువంటి టైరు. ఇవి ఏంటంటే కొత్తవి వేపించారు, ఎనభై శాతం అయితే ఉన్నాయి. ఇక మైలేజ్ విషయంలో వన్ లీటర్ పెట్రోల్ హైవే మీద పదిహేను పదహారు మైలేజ్ వస్తుంది. ఒకవేళ ఈ కారుకి సిఎన్జి పెట్టుకుంటే, ఇన్స్టాల్ చేసుకుంటే ఇరవై ఐదు మైలేజ్ వస్తుంది. మీకు సిఎన్జి కావాలన్నా కూడా ఇక్కడ నేను ఇన్స్టాల్ చేసి పంపిస్తాను. ఆన్ పేపర్ రాదు, ఇరవై వేల రూపాయలు ఖర్చు వచ్చింది. ఒకవేళ ఆన్ పేపర్ కావాలి అంటే మాత్రం ముప్పై ఐదు వేల నుంచి నలభై వేల మధ్యలో ఖర్చు అయితే వచ్చిందండి. అలాగే ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ అండి, ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, స్టీరింగ్ నాయిస్ అయితే ఏం లేదు. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి, సెంట్రల్ లాకింగ్ ఉంది. ఫ్లిప్ కీస్ టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. కీస్ టూ కీస్ ఉన్నాయి, ఒక ఫ్లిప్ కీ ఉంది, ఒక నార్మల్ ఉంది. అలాగే సీట్ కవర్స్, కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ వందకి డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. అలాగే కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే కారు కలర్ వచ్చేసి silver colour car, non accident car అండి. అక్కడక్కడ గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్ ఇండియాలో ఏ కారుకైనా. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఎనిమిది కూడా లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి యాప్రాను కంపెనీ పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇన్సూరెన్స్ అయితే లేదండి ఈ కారుకి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక ధర విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు ధర ఐదు లక్షల ముప్పై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి అండి. ముప్పై ఐదు వేలు తిరిగినటువంటి కారు మీరు ప్రశాంతంగా నాలుగైదు లక్షల దాకా అయితే తిరగచ్చు, మెయింటెనెన్స్ అనేది కరెక్ట్గా చేసుకుంటే. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, చూడొచ్చండి, Maruti Suzuki Ertiga anniversary edition. అలాగే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా కూడా గ్లాసులు కూడా ఏం చేంజ్ అవ్వలేదు. ముప్పై ఐదు వేలు తిరిగింది. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ ఎనభై శాతం ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చూడొచ్చండి, కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ షోరూమ్ బండి ఉన్నట్లుందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఇవి కార్తో వచ్చినటువంటి టైర్స్ అండి. ఒక అరవై శాతం అయితే ఉన్నాయి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అలాగే మొత్తం డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది చూడొచ్చు. ఎక్కడ డోర్స్కి ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. ఎనభై శాతం టైర్స్ వెనకాల అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే రివర్స్ కెమెరా ఉంది. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. అలాగే బూట్ స్పేస్ కూడా చూడొచ్చండి. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం ఉన్నాయి. అలాగే చూడొచ్చు, డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. మొత్తం కంపెనీ లేబుల్స్తో అయితే ఉంది. ఒక డెబ్బై శాతం టైర్స్ సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి చూడొచ్చు. కార్తో వచ్చినటువంటి సీట్ కవర్స్ అంతే ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే భయ్యా డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు.
शाम को बोलिंग एली का मजा और बीच दिन में।
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే డాష్ బోర్డ్ లుక్ కూడా చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. అలాగే ఏసీ వర్కింగ్లో ఉంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. ముప్పై ఐదు వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి చూడొచ్చు. అలాగే ఈ కారుకి reverse parking sensors, reverse camera కూడా అయితే ఉంది. మీకు ఒకవేళ ఆండ్రాయిడ్ స్క్రీన్ కావాలన్నా అది కూడా వేపించి పంపిస్తానండి డబ్బులు ఇస్తే. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ అరవై శాతం అయితే ఉన్నాయి. అలాగే యాప్రాన్స్ రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. కంపెనీ లేబుల్తో కంపెనీ రేడియేటర్ పట్టి ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ పెట్రోల్ కారు కాబట్టి ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. అసలు వినపడట్లేదు కూడా, నాయిస్ అంతా సైలెంట్గా ఉంది. అమ్రా అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉందండి. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల రెండు వేల పదిహేను Ertiga V X I variant, ముప్పై ఐదు వేలు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కారు. ధర చూసుకున్నట్లయితే ఐదు లక్షల ముప్పై వేల రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.